13వ అధ్యాయం, రెండో అధ్యాయంలో 13వ ప్రకరణం గురించి తెలుసుకోబడతాం. అందులో 29 అందులోని నియమము ప్రకారము వెండి బంగారములు ఇచ్చి పుచ్చుకొనవలెను. అనుజ్ఞ లేనివాడు అక్షశాలను ప్రవేశించరాదు. ప్రవేశించే వారిని వధించవలెను. అనుజ్ఞ పొందక వెండి బంగారంతో ప్రవేశించే వాడిని ఉద్యోగి అయిన వాటిని స్వాధీనం చేసుకోవలెను. వెండి బంగారములో మణుల పొదుగువారు, పూసలు చేయువారు, పూత పూయువారు, ఆభరణముల చేయువారు, కొలిమిని ఊదువారు, నౌకర్ల దుమ్మును దులిపేవారు వారి వారి వస్త్రములను, చేతులను, గుహ్యాంగములను శోధింపబడిన తరువాతే ప్రవేశ నిర్గమనను చేయవలెను. వారి పనిముట్లు పూర్తిగాని వస్తువులు అచటనే ఉంచి పోవలెను. తీసుకున్న బంగారమును తయారైన వస్తువులను వారు కార్యాలయందు అప్పగించవలెను. సాయం కాలమును ఉదయమును పనిచేయువాని యొక్కయు చేయించుకుని వాని యొక్కయు ముద్రలు వేసి వాటిని దాచవలెను. క్షేపణము, గుప్తము, క్షుద్రకర్మ అని బంగారు పనులు మూడు విధములు. మణులను బంగారములో పొదుగుట మొదలైన పనులను క్షేపణము, తీగలు తీసి అల్లుట మొదలైనవి గుప్తము, గట్టి పని, గుల్ల పని, పూసలతో కూడినవి ఇట్టివి క్షుద్రకము. పొదుగుటలో ఐదవ వంతు బంగారమును అడుగు భాగమును బిగించుటను, పదవి వంతును ప్రక్క భాగమును బిగించుటను ఉపయోగించవలెను. నాలుగో వంతు రాగి కలిసిన వెండియు, నాలుగో వంతు వెండి కలిసిన బంగారమును కృతికములను అట్టివి జరగకుండా పర్యవేక్షించవలెను. మణులను బిగించుటలో పార్శ్వములందు మూడవ వంతులు అడుగున రెండు వంతులు గాని, అడుగు నాలుగు వంతులు పార్శ్వములందు మూడు వంతులు గాని బంగారము ఉండవలెను. పూత పనులలో రాగి వస్తువులకు అదే పరిమాణము గల బంగారంతో పూత పోయవలెను. గట్టిది గాని గుల్లది గాని అయినా వెండి వస్తువునకు అర్ధ పరిమాణము గల బంగారంతో పూత పూయవలెను. లేదా ఇసుక ఇంగిలీక రసముతో గాని చూర్ణముతో గాని కలిపి నాలుగో వంతు బంగారంతో పూత పూయవచ్చును. ఆభరణములకు ఉపయోగించు ఉత్తమమైన బంగారము మంచి రంగుతో కూడబట్టినది సమపాలు సీసముతో కలిసి కాల్చబడి రేకులుగా రూపొంది సింధు మట్టితో మెరుగు వేయబడినప్పుడు నీలి, పసుపు, తెలుపు, ఆకుపచ్చ, చిలుక రెక్కలు గల ప్రకృతులకు ఆధారమగుచున్నది. నెమలి కంఠము రంగును ఛేదించిన చోట తెలుపుగాను కలిగినట్టు కాంతివంతమైనట్టు కాల్చి పొడి చేయబట్టినడియు కాకని బరువుగల ఇనుము సువర్ణమునకు రంగు వేయుటలో ఉపయోగించు ద్రవ్యము. ఎముకల మూసములో 4 మార్లు సీసముతో కలిసిన దానిలో 4 మార్లు, ఎండిన మూసము 4 మార్లు, కుండ పెంకులలో 3 మార్లు, గోమయములలో 2 సార్లు, మొత్తము 17 మార్లు పుటము పెట్టబడినట్టు సింధువు మట్టితో పెరుగు వేయబడినట్టు వెండి రంగు వేయుటకు మంచి ద్రవ్యము. ఇట్టి దాన్ని ఒక కాకకి నుండి 2 మూషముల ప్రమాణము వరకు సువర్ణముతో కలుపవలెను. తర్వాత రంగు పదార్థముతో కలిపిన ఎడల అది శ్వేతతార తెల్లని వెండి అను పేరు కలది అగుచున్నది. 3 పాళ్ళు తాపనీయము ఆభరణములకై ఉపయోగించబడిన బంగారం 32 ఏళ్ల శ్వేత తారతో కలిసి గట్టిబడినప్పుడు శ్వేతలోహితకము తెలుపు ఎరుపు కలిసినట్టు లోహము అగుచున్నది. అది రాగిని పసుపు వర్ణము కలదిగా చేయుచున్నది. తపనీయమునకు మెరుగుపట్టి మూడో వంతు రాగద్రవ్యమును కలిపిన యెడల అది పసుపును ఎరువును కలిసినట్టుగా అగుచున్నది. రెండు పాలు శ్వేతతార ఒక పాలు తాపనీయము కలిసిన యెడల పెసర రంగు ఏర్పడుచున్నది. అర్ధభాగము ఇనుము కలిసిన యెడల నల్లబడుచున్నది. తాపనీయమును 2 పర్యాయములు మూత ద్రావకముతో బంగారంతో పనులను అట్టి విధముల గల పనులను ప్రారంభించుటకు పూర్వము విధులను రంగులను ఈటురాయి సాధనమునకు.